Viewers, welcome to Shiny Mobile Jammalamadugu. ఈరోజు అయితే మన దగ్గరికి మళ్ళీ బ్రాండ్ న్యూ మొబైల్స్ వచ్చేసి ఒక టెన్ మోడల్స్ అందుకు స్టాక్ వచ్చినాయి. చూడండి, ఏ మోడల్స్ వచ్చినాయి, ఎంత రేట్ ఉన్నాయి, ఆ, ఎన్ని మంత్స్ వ్యారంటీ ఉంది మొత్తం చెప్తా. లోపు ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మనం పెట్టే ప్రతి ఒక్క వీడియో మీ దగ్గర చేరుకోవాలంటే ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలి. చాలా మంది మంచి రెస్పాన్స్ ఇస్తున్నారు, మంచిగా సపోర్ట్ చేసి మంచిగా బుక్ చేసుకుంటున్నారు చాలా నమ్మకంతో. ఇంకా మీరు సపోర్ట్ చేస్తే మంచి ఆఫర్స్, మంచి డీల్ తీసుకొని వచ్చాను. ఇది వచ్చేసి మన దగ్గర నథింగ్ టూ ఏ ప్లస్ ఉందండి. ఇది twelve G B RAM, two fifty G B internal. ఇది వచ్చేసి one month old, twenty one థౌసండ్కి ఇస్తానండి. చూడండి, Nothing two A plus, twelve G B RAM, two fifty G B internal. ఇది వన్ మంత్ ఓల్డ్ అయినా కానీ కస్టమర్ చేసింది మాత్రం ఫైవ్ డేస్ మాత్రమే. ఇది వన్ మంత్ ఓల్డ్ అయింది, ఇంకా లెవెన్ మంత్స్ వ్యారంటీ. మొత్తం ఫుల్ కిట్ ఉంది, బాక్స్ చార్జర్ ఉంది, కేబుల్ అయితే అసలు ఓపెన్ చేయలేదు, ఓకేనా. అలాగే Vivo Y twenty nine five G, six G B RAM, one twenty eight G B internal, just seal cut mobile, not used phone. చూడండి, ఇంకా మొబైల్ కూడా ఆన్ చేయలేదు. ఇది వచ్చేసి కేవలం పదమూడు వేల పదమూడు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు వస్తుందండి, ఓకేనా. అలాగే Poco F six five G, ఇది వచ్చేసి eight G B RAM, two fifty six G B internal. చూద్దాం ఒక నిమిషం. ఎయిట్ టూ ఫిఫ్టీ సిక్స్ అండి ఇది Poco F six five G. Mobile అయితే బ్రాండ్ ఉంది, చూద్దామని ఒక స్క్రాచ్ లేదు, మిల్ట్ కండిషన్ ఉంది. ఇది వచ్చేసి కేవలం సెవెంటీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ వస్తుంది. Eight G B RAM, two fifty six G B internal, brand ఉంది, త్రీ మంత్స్ మొబైలే. ఇది వచ్చేసి పోకో ఎక్స్ సిక్స్ ప్రో, ఇది కూడా అంతే అండి, four months five months mobile. చూద్దామని ఒక స్క్రాచ్, మిల్ట్ కండిషన్ ఉంది. కస్టమర్ ఎంత నీట్గా వాడినాడు అంటే అంత నీట్గా వాడినాడు. చూడండి, బ్రాండ్ ఉంది మొబైలు. చూద్దామని ఒక స్క్రాచ్ లేదు, చాలా నీట్గా వాడినాడు. ఇది వచ్చేసి మనకి కేవలం పదహారు వేల ఐదు వందలు వస్తుంది. చూడండి, ఇది Poco X six pro eight two fifty six. Realme G T six అండి, eight G B RAM, one twenty eight G B RAM, just one month old. ఇది వచ్చేసి ట్వంటీ థౌసండ్ వస్తుందండి. చూడండి, బ్రాండ్ ఉంది మొబైల్. చూద్దామని ఒక స్క్రాచ్ లేదు. ఇది వచ్చేసి కేవలం ట్వంటీ థౌసండ్ వస్తుంది. అలాగే రియల్మీ లెవెన్, ఇది వచ్చేసి eight G B RAM, one twenty eight G B internal. Mobile అయితే నీట్గా ఉంది. ఇది వచ్చేసి లెవెన్ థౌసండ్ వస్తుంది. Eight G B one twenty eight five G mobile, warranty అయితే అయిపోయింది. మొబైల్ అయితే నీట్గా ఉంది. అలాగే రియల్మీ ట్వెల్వ్ ప్లస్, ఇది వచ్చేసి eight G B RAM, two fifty six G B internal. చూద్దామని ఒక స్క్రాచ్, బాగా మీడియం నీట్గా వాడాడు కస్టమర్, బ్రాండ్ ఉంది. ఇది వచ్చేసి కేవలం పద్నాలుగు వేల ఐదు వందలు వస్తుంది. రియల్మీ థర్టీన్ అండి, పదమూడు వేలు వస్తుంది అండి. Eight G B RAM, one twenty eight G B internal. చూద్దామని ఒక స్క్రాచ్, మిల్ట్ కండిషన్ నీట్గా ఉందండి. వచ్చేసి కేవలం పదమూడు వేలు వస్తుంది.
Realme eleven pro eight G B RAM two fifty G B internal warranty అయిపోయింది. మొబైల్ అయితే నీట్గా ఉంది, మొత్తం ఫుల్ కిట్ ఉంది. ఇది వచ్చేసి మనకి కేవలం అంటే కేవలం థర్టీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ వస్తుందండి. అలాగే Realme twelve pro eight G B RAM one twenty eight G B internal brand ఉంది మొబైల్. ఎంత అంటారు వ్యారంటీ ఉంది చూద్దాం. ఒక స్క్రాచ్ మిల్ట్ కండిషన్ ఉన్నాయి. మనం పెట్టే ప్రతి ఒక్క మొబైల్ ఏ ప్రాబ్లమ్స్ ఉన్నామండి ముందే చెప్తాం ప్రాబ్లం ఉంటే. ఇది వచ్చేసి కేవలం పదహారు వేల ఐదు వందలు వస్తుంది. వివో వై ఫిఫ్టీ ఎయిట్ ఇది వచ్చేసి just one month old brand ఉంది మొబైల్ చూడండి. ఇది వచ్చేసి కేవలం పదమూడు వేల ఐదు వందలు వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఎవరైనా కావాలంటే నా మంత్ బుక్ చేసుకోండి. ఎంత దూరమైనా కొరియర్ చేస్తాం. క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు. ఆన్లైన్ పేమెంట్ చేసిన దూరమే చేస్తాం. చాలా మంది సతాయిద్దు. ఏదంటే వాట్సాప్ పెట్టండి, మనం ఖచ్చితంగా రెస్పాన్స్ ఇస్తాము. నైట్ టైంలో ఫోన్ చేసి ఇబ్బంది పెట్టద్దు. Okay, thank you friends.